లక్ష్మీపదే స్మరామి. ఓం యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర ప్రాతో ధనుర్ధర తత్ర దివ్యోర్భూతి భవానీ తిరుపతిర్మః. దుర్గే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషంతమయం నిత్యం నయామి సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం. తేషాం విద్యుతో భగవాన్ మంగళాయతనం హరి. లాభస్తేషాం జయస్తేషాం తేషాం పరాభవః తేషాం ఇంద్రవరస్యామృతయాస్తు జనార్దన. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇది కూడా.
అధ్యక్షులకు, సారీ, అందరూ మేము కలిసి పనిచేస్తాం, అందరూ కలిసి ఉంటాం. మన MLA గారు వచ్చి మాకు టైం ఇచ్చిండు, చాలా సంతోషం ఉంది. వీరంతా మొత్తము ఇంకా వచ్చేటోళ్ళు ఉన్నారు, మొత్తం ఇక్కడ నుండి ఒక నిమిషం టైం అయ్యింది, నేను సార్ ఇస్తున్నా.
भारत माता की जय। जय श्री राम। जय मार्కండేయ। జై పద్మశాలి। ఈనాటి పద్మశాలి 19వ తరఫ రెండవ బిల్డింగ్ మొదటి మరియు రెండవ అంతస్తు ప్రారంభోత్సవ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న తరఫ అధ్యక్షులు పెద్దలు చింత శంకర్ గారికి, వేదిక మీద ఉన్న ప్రధాన కార్యదర్శి గజ్జల శంకర్ గారికి, కోశాధికారి పుట్ల వెంకటేశ్వర్ గారికి, మరియు 23వ డివిజన్ కార్పొరేటర్ సోదరుడు మల్లేష్ యాదవ్ గారికి, ఇతర వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, పద్మశాలి పెద్దలకు, వేదిక ముందున్న పద్మశాలి సోదర సోదరీమణులందరికీ మరియు 19వ తరఫ ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు, శుభాభినందనలు. చాలా ఆనందంగా ఉంది రెండవ బిల్డింగ్ అనేది. ఎందుకంటే అదే అడిగిన 163 గడప ఉందన్న. ఇక్కడ 6వ డివిజను, 23 డివిజను, 22 డివిజన్ సభ్యులు కూడా దీంట్లో ఉండడం జరుగుతుంది. ఇవన్నీ సాధ్యం అంటే ఎట్లా సాధ్యమవుతాయంటే ఐక్యమత్యం.
యూనిటీగా ఉన్నందుకే మొదటి బిల్డింగు, ఆ తర్వాత రెండో బిల్డింగు మీరు నిర్మాణం చేసుకున్నారంటే నిజంగా మీ అందరికి కూడా నేను ఇంకెక్కడ నాకు చెప్పడానికి మంచి అవకాశం. ఐక్యమత్యం అంటే ఏంటిదో 19వ తరపున చూసుకొని డెవలప్మెంట్ చేసుకునే దానికి మనం అందరం కూడా అట్లా అనేది ఇదొక నాకు ఉదాహరణ కూడా నేను చెప్పచ్చు. పద్మశాలీలు అంటేనే మార్కండేయ భక్తులు, దైవం, దేశభక్తులు, దైవం గురించి ఎప్పుడు కూడా ముందుండే పద్మశాలీలు. తప్పకుండా మీరందరూ మీ కుటుంబ సభ్యులందరూ మార్కండేయుడి ఆశీర్వాదంతో దినదినాభివృద్ధి చెందాలని, ఆ మార్కండేయుడి ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని. చాలామంది ఇంట్లో పద్మశాలి ఎట్లుంటుందంటే వ్యాపారస్తులు, ఎంప్లాయీస్, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఇట్లా సమ్మిళితమై ఉంటుంది. అందరికి కూడా ఈ శుభ సందర్భంగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, పద్మశాలీలు అంటే నాకు చిన్నప్పటి నుండి చాలామందితో పెద్ద మనుషులతో పరిచయం. ఎందుకంటే నేను ఇక్కడే పుట్టి పెరిగినందుకు నా అదృష్టం ఏంటిదంటే 3 తరాలతోటి నాకు పరిచయాలు ఉంటాయి. నాకన్నా పెద్ద మనుషులతోటి, నా తరంతో, తర్వాత నాకన్నా నెక్స్ట్ జనరేషన్ తోటి కూడా అనేక మంది పద్మశాలి పెద్ద మనుషులతోటి నాకు సంబంధం ఉండడం అనేది నా అదృష్టంగా భావిస్తాను. ఎలక్షన్లో నాకు భారతీయ జనతా పార్టీ కన్నతల్లైనా కానీ పార్టీలకు అతీతంగా ముఖ్యంగా పద్మశాలిల మీ ఆశీస్సులు నా జీవితాంతాన్ని ఎప్పుడు కూడా నేను మర్చిపోలేను. మీరు ఇచ్చిన ఆశీర్వాదము తప్పకుండా రిటర్న్ గిఫ్ట్గా నియోజకవర్గ అభివృద్ధి కానీ, ప్రజల కష్ట సుఖాలు పంచుకోవడంలో కానీ, ముఖ్యంగా పద్మశాలీలకు నా వంతు ప్రభుత్వం నుండి కానీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి ఈ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి దర్ప మరియు నగరంలోని ప్రతి పద్మశాలి సోదర సోదరిమణులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఇదే విధమైన అభివృద్ధి 2 బిల్డింగ్లు ఇట్లా అయిపోయింది, ఇంకా అనుకుంటే మూడో బిల్డింగ్ కూడా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. కానీ మీరు నెక్స్ట్ ఏదైనా చేస్తే ఇంకా కొద్దిగా హాల్ పెద్దగా చేసుకోండి. 163 ఇంకా పెరుగుతాయి కదా, తరప ఇల్లు పెరుగుతాయి కదా. మరి తప్పకుండా నా వంతు సహకారము ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ.
Thank you sir.
నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.
Hello, sorry for the interruption. మన ధన్పాల్ గురించి వారికి ఉన్న ప్రేమను వ్యక్తపరిచారు. భవిష్యత్తులో మీరు ఇంకేమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయదలుచుకుంటే తన వంతుగా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి మనల్ని అభివృద్ధి వైపు మరింత ప్రోత్సాహపరిచినందుకు వారికి మన తరఫున మరొకసారి గట్టిగా చప్పట్లతో కృతజ్ఞతలు. సార్ కూడా సమయం ఎక్కువ లేదు, ఒక 2 నిమిషాలు మన సార్ గురించి మాట్లాడుతున్నాము.
అన్న ఒకసారి ఇటు చూడండి.